కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చిందంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కాదు, రేవంత్ రెడ్డి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయితే, ఆయన ముఖ్య ముఖ్యమంత్రి అయ్యే ముందే చెప్పిండు, రైతులకు ఏది విద్యుత్ మాఫీ, విద్యుత్ బిల్లులు రుణమాఫీ చేస్తా అని చెప్పి. అప్పటికి చంద్రబాబు గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్యానల్ డబ్బాలు, దర్వా చెక్కలు, బోర్ల కాడ వైర్లు గుంజుకపోయిన పరిస్థితి. అదే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలకు ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే సంతకం పెట్టిండు. మరి ఈయన అలాంటి వాడు కాదు. ఈయన హామీలు ఇస్తాడు, చెయ్యడు, హామీలు చేయడు. ఆయన ఏమన్నా అంటే నిన్న మొన్న టీఆర్ఎస్ వాళ్ళు ఏముంచిరా, మొత్తం ముడుచుకుపోయారు, బాసాన్లు తినడానికి గిన్నెలు లేవు, బోలు లేవు, చెంచాలు లేవు, ఇస్తారు కడలు కూడా లేవు అన్నాడు.
ఇలా మిత్తి కడతాను సరిపోతలేదు అంటారు.
మరి ఇవన్నీ లేవన్న వ్యక్తి, ఆగవే, ఇవన్నీ లేవన్న వ్యక్తి మరి ఇవన్నీ హామీలు ఇస్తాను ఎట్లా ఇచ్చిండు అంటే ప్రజలను మోసం చేసిండా, ప్రజలను అభిమానించిండా? అదొకటి మనం గుర్తుంచుకోవాలి. ఇవాళ కూడా ఆయన ఏమంటాడు, దేవుని పేరున ప్రమాణాలు చేస్తుడు, ఆగస్టులో రుణమాఫీ చేస్తాడు. ఏడికెళ్ళి చేస్తాడా? ఇరవై వేల కోట్ల రూపాయలు కావాలి. ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రజా ప్రజాధనం జమ కావాలి. ఇవాళ జీతాలు ఇవ్వడానికి దిక్కు లేదు ఆయన కేసీఆర్. ఏమన్నా రైతులకు ఇలా పొలాలు ఎండిపోతుంటే, రైతులు వాళ్ళు ఏడుస్తుంటే కనీసం నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ పార్టీ. ఏం చేస్తున్నారు? వాళ్ళ లబ్ధి కోసం ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళ లాభం కోసం ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళ లాభం కోసం ప్రయత్నం. రైతును పట్టించుకుంటలేడు, ప్రజలను పట్టించుకుంటలేడు. గెలిచిన తర్వాత ఒకటే నెలలోపు గృహలక్ష్మి పథకం కింద ఇంట్లో ఎందరు మహిళలు ఉంటే అందరి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తానడు. ఎవరికైనా ఇచ్చిండు? ఆ మనల్ని
రూపాయలు రాలే.
ఇచ్చిండా? గ్యాస్ ఇస్తానడు ఐదు వందలకు, అందరికి గ్యాస్ వచ్చిందా?
బుక్ చేసుకోలే ఇంకా మరి వస్తుందా?
పదివేల రూపాయలు రైతులకు రుణమాఫీ ఇస్తానడు. పదివేల రూపాయలు మనం ఇస్తే పదిహేను వేల రూపాయలు ఇస్తాడు. ఎవరికైనా వచ్చిందా? అంటే ఈ రూపకంగా ప్రజల్ని మభ్యపెట్టి ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చి ఇంకా అబద్ధాలు చెప్తున్నాడు. రేపట ఎంపీ సీట్లు పద్నాలుగు సీట్లు అంచనాడు వాళ్ళు, ఇక మిగతా లెవెల్ లేరు. ఇక బీజేపీ లేదు, బీఆర్ఎస్ లేదు. పద్నాలుగు సీట్లు ఇట్లా ఎంపీ సీట్లు గెలిస్తే ఢిల్లీకి ఇచ్చి ఢిల్లీలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేస్తే ఈ పథకాలన్నీ అమలు చేస్తాడట.